srisailam padayatra మహాశివరాత్రి సందర్భంగా సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే. 46 కిలోమీటర్లు దట్టమైన అడవిలో ప్రయాణం. కొన్ని లక్షల మంది హిందువులు నడిచే యాత్ర.
చాలా మంది వస్తున్నారు ఫుల్గా. అరే చాలా సింపుల్గా. మామూలు నడవట్లేదు. 46 కిలోమీటర్లు పాదయాత్రకు వచ్చారు.
Hi friends, welcome to Vikram Vihari. Friends, మహాశివరాత్రికి ఒక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను. ఈ రోజు వీడియో వచ్చేసరికి ఒక పెద్ద సాహసం అనే చెప్పాలి. తెలుసుగా, ఆల్రెడీ thumbnail మీద చూసింటారు. 46 కిలోమీటర్లు వెంకటాపురం నుంచి శ్రీశైలానికి పాదయాత్ర అయితే చేయబోతున్నాం ఈ రోజు. ఫ్రెండ్స్, ఇప్పటికీ వీడియో చూస్తున్న వాళ్ళు చాలా మంది మన సబ్స్క్రైబర్స్ పాదయాత్ర చేసింటారు. మనం మాత్రం ఇప్పుడే ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాము. ఈ పాదయాత్ర మొత్తం 46 కిలోమీటర్లు అసలు మామూలుగా ఉండదు. మొత్తం కూడా నల్లమల్ల ఫారెస్ట్, పెద్ద పెద్ద జంతువులు తిరుగుతూ ఉంటాయి, అక్కడ పెద్ద పులులు తిరుగుతూ ఉంటాయి. అలాంటి అడవిలో పాదయాత్ర అయితే చేస్తున్నాము. కొన్ని లక్షల మంది ఆల్రెడీ స్టార్ట్ అయ్యి 4-5 రోజులు అవుతుంది. ఈ శివరాత్రి దాకా నాన్ స్టాప్ నడుస్తూనే ఉంటారు. పగలు రాత్రి చలికి ఎండకి ఎంత కష్టపడి నడుస్తారంటే మామూలుగా ఉండదు. సో ఇంకా మనం కూడా అయితే ఇప్పుడు వెళ్తున్నాం. అయితే ఇప్పుడు నాతో పాటు మీరు కూడా చాలా మంది ఇప్పుడు వెళ్ళాలనుకుంటారు కదా, ఫ్యామిలీస్ తో ఫ్రెండ్స్ తో, వాళ్ళందరికీ మన వీడియో చాలా ఉపయోగపడుతుంది. వెళ్ళే వాళ్ళకి కూడా షేర్ చేయండి. అసలు ఎక్కడ స్టార్ట్ చేయాలి, ఎంతవరకు టైం పడుతుంది, ఎక్కడ ఫుడ్ దొరుకుతుంది, ఎక్కడ స్టే చేయాలి నైట్ పూట, మొత్తం A to Z information ఈ వీడియోలో ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మన కష్టాన్ని గుర్తించి వీడియోకి లైక్ చేయండి, కొత్త వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మన సాహసయాత్ర మొదలు పెడదాం.
శ్రీశైలంలో ఉన్న పాదయాత్రకైతే వెళ్తున్నాం. 2025 వెంకటాపురం నుంచి srisailam padayatra. ఫ్రెండ్స్, టైం వచ్చేసరికి 5:20 అయింది. ఎందుకంటే మనకి గుంటూరు నుంచి ఆత్మకూరుకి 230 కిలోమీటర్లు. ఇప్పుడు బయలుదేరితేనే 10 కల్లా అక్కడికి చేరుకుంటాం. 10 కాడ నుంచి పాదయాత్ర స్టార్ట్ చేద్దాం.
5 గంటల తర్వాత దోర్నాలైతే వచ్చేసాం మనం. ఆ కనిపించేది దోర్నాల ఆర్చి. ఇక్కడ మనకి పక్కనే బస్ స్టాండ్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మనం srisailam బస్సులో వెళ్ళిపోవచ్చు కావాలనుకుంటే. ఇక్కడ నుంచి srisailam 50 కిలోమీటర్లు అయితే ఉంటుంది దట్టమైన అడవిలో. కానీ మనం వెళ్తుంది ఇప్పుడు బస్సులో కాదు, ఆ బస్ స్టాండ్ పక్కనే ఆత్మకూరు రోడ్డు ఉంటుంది చూడండి.
అదిగోండి బస్సు అయితే వచ్చేసింది కూడా, ఆత్మకూరు వెళ్లే బస్సు. దారిలోనే వెంకటాపురం గ్రామం. వామ్మో ఫ్రెండ్స్, ఒకసారి చూడండి ఎంత మంది వస్తున్నారు వెంకటాపురానికి పాదయాత్రకి, అందరూ వాళ్ళే. ఈసారి మాత్రం మహాశివరాత్రి 10 రోజులు ఉందనగానే పాదయాత్ర అయితే స్టార్ట్ అయిపోయింది. బస్సులో అయితే అడవిలో ఎంటర్ అయిపోయాము. నాన్ స్టాప్ 2 గంటల జర్నీ పట్టింది వెంకటాపురానికి. ఎప్పుడో మార్నింగ్ 5 గంటలకి గుంటూరులో స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు టైం వచ్చేసరికి 11 అయింది. ఇంకొక గంటలో వెంకటాపురం అయితే చేరుకుంటాం. ఈ పాదయాత్ర అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది కాదు గాయస్, ఎప్పుడో రాజుల కాలం నుంచే స్టార్ట్ అయింది. మనం ఇప్పుడు వెళ్తున్నాం. దోర్నాల నుంచి ఆత్మకూరు వెళ్లే రోడ్డు రాత్రి పూటైతే భలే ఉంటుందని చెప్తారు. ఈసారి ఖచ్చితంగా ట్రై చేయాలి ఫ్రెండ్స్. అదిగోండి ఆ దూరంగా కనిపించేదే వెంకటాపురం గ్రామం. ఆత్మకూరుకి 10 కిలోమీటర్లు యువతలే ఉంటుంది. ఇంకా ఫ్రెండ్స్, వెంకటాపురంలో బస్సు దిగ్గగానే ఒక్కసారి చుట్టూ ఎలా ఉందో చూడండి. అన్ని కూడా మనకు కావాల్సిన వస్తువులన్నీ ఇక్కడే దొరుకుతున్నాయి. ఒక మినీ ఫెస్టివల్ లాగా ఉంది ఊరు మొత్తం కూడా. చాలా పండగ పండగ వాతావరణం. సరిగ్గా దోర్నాల్లో ఆత్మకూరు వెళ్లే బస్సు 10 గంటలకు ఎక్కాను. ఇక్కడికి వచ్చేసరికి 12:20 అయింది. ఫ్రెండ్స్, మనకి రోడ్డు పక్కన శివాలయం టెంపుల్ అయితే ఉంటుంది. ఆ టెంపుల్ బ్యాక్ సైడ్ ఒక భోజనశాల అయితే ఉంటుంది. అక్కడ భోజనం పెడతారు. ఎందుకంటే చాలా దూరం నుంచి కొన్ని వందల కిలోమీటర్ల నుంచి పాదయాత్ర చేయడానికి చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు. వాళ్ళందరూ అంత జర్నీ చేసి అలసిపోతారు కదా, ఇక్కడికి రాగానే స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం భోజనం అయితే చేస్తారు. ఎందుకంటే ఫ్రీగా పెడతారు వచ్చిన భక్తులకి. గుడి ఇదిగోండి రోడ్డు పక్కనే ఉంటుంది. గుడి వెనకాలే భోజనం. ఇంకా చాలా మంది భక్తులు ఏం చేస్తారంటే బస్ జర్నీ చేసి అలసిపోతారు కదా, కొంచెం సేపు పనుకుంటారు ఇక్కడే. ఒకవేళ మీరు ముందు రోజు రాత్రే వచ్చారంటే రాత్రి మొత్తం ఇక్కడ పనుకొని ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వచ్చు. అదిగోండి చాలా మంది పనుకొని అలసిపోయి నిద్రపోతున్నారు. ఈ గుడి వాళ్ళు ఎంత మంది భక్తుల ఆకలి తీరుస్తున్నారు చూడండి. మీరు తిన్న తర్వాత మీకు తోచినంత అయితే అక్కడ సాయం చేయండి. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు తినే వెళ్ళండి. దారిలో తిందాంలే అన్న ఆలోచన మీకు వద్దు. ఎక్కడ ఫుడ్ కనిపిస్తే అక్కడ తినండి. ఇంతమంది భక్తులకి ఎంత టేస్టీ ఫుడ్ పెడుతున్నారు, సూపర్ ఉంది అసలు భోజనం అయితే. గుడికి పక్కనే మనకి వైద్య శిబిరం అయితే ఉంటుంది. అక్కడ మనకి టాబ్లెట్స్ ఇస్తారు. మీకు ఏ టాబ్లెట్స్ అయితే అవసరమో అవి తీసుకోండి. దానికి పక్కనే వాటర్ బాటిల్స్ అమ్ముతున్నారు. లీటర్ బాటిల్ 10 రూపాయలు, 2 లీటర్ల బాటిల్ అయితే 20 రూపాయలు. దానికి లేబుల్ ఉండవు, ఏ ఉండవు, కానీ తక్కువ కాస్ట్ లో వస్తాయి. మేమైతే ముగ్గురు ఉన్నాము, 3 లీటర్లు అయితే క్యారీ చేస్తున్నాం. దానికి పక్కనే టార్చ్ లైట్లు అమ్ముతున్నారు. వీటి కాస్ట్ ఎంతో తెలుసుకుందాం. చిన్నదైతే 50 రూపాయలు, పెద్దదైతే 70 రూపాయలు అంట. ఎక్స్ట్రా బ్యాటరీలు కావాలంటే మళ్ళీ విడిగా కొనుక్కోవాలి. ఇద్దరు ముగ్గురుంటే ఖచ్చితంగా ఒకటి తీసుకోండి, ఎందుకంటే రాత్రి పూట కూడా నడుస్తూనే ఉంటారు అడవిలో.
గాయస్, ఇప్పుడే మనం వచ్చేసరికి వెంకటాపురం వచ్చాం. దోర్నాల నుంచి వెంకటాపురం వచ్చాం కదా. టైం వచ్చేసరికి 12:30 అయింది. కనపడుతుందా? 12:30 అయింది. మనం అక్కడ 10:20 స్టార్ట్ అయ్యాం కదా, 12:30 అయింది, 2 గంటలు ఉంది. సో అక్కడే మనం భోజనం చేసి స్టార్ట్ అయింది. సో ఇంకా ఇటువైపు వెళ్దాం, ఇటువైపు.
దారిలో తినడానికి కొంచెం ఫుడ్ ఐటమ్స్ అయితే కట్టించాం. ఎందుకంటే అడవిలోకి వెళ్లే కొద్దీ కాస్ట్ పెరుగుతూ ఉంటుంది. అందుకని మేము ఇక్కడే కొన్ని కట్టించుకుని వెళ్ళాం. ఫ్రెండ్స్, ఈయన ఏం చెప్తున్నాడంటే ఈ రోజు మధ్యాహ్నం మీరు స్టార్ట్ అయ్యారు కదా, రేపు మధ్యాహ్నం కల్లా మీరు srisailam లో ఉంటారు. మీకు కావాల్సిన వస్తువులు మొత్తం ఇక్కడే తీసుకోండి అని చెప్తున్నాడు. మనం వెంకటాపురం వచ్చేసరికి 12:20 అయింది. 12:35 కి మనం ఇక్కడ స్టార్ట్ అయిపోయాం. వెంకటాపురం నుంచి srisailam వెళ్ళడానికి ఒక టైమింగ్ అంటూ ఏమీ లేదు. మీరు ఎప్పుడు వస్తే అప్పుడు స్టార్ట్ అవడమే. అక్కడక్కడ బోర్డులు ఉంటే చూసుకోండి. సరిగ్గా మేము బయలుదేరిన టైంకి సూర్యుడు మా తల మీద ఉన్నాడు, మామూలుగా లేదు. అయినా భక్తులు ఏ మాత్రం తగ్గడం లేదు. ఫ్రెండ్స్, ఊర్లో నుంచి ఊరు బయటకైతే వచ్చేసాము. ఇక్కడ ఒక చిన్న టెంపుల్ అయితే ఉంది. ఇక్కడ కూడా భోజనం పెడుతున్నారు చూడండి. ఒకవేళ మీరు ఊర్లో భోజనం చేయకపోతే ఇక్కడన్నా భోజనం చేయండి, గుర్తుపెట్టుకోండి. ఈ బ్యానర్ ని ఒక ఫోటో తీసుకోండి, ఎందుకైనా మంచిది. ఆత్మకూరు నుంచి 7 కిలోమీటర్లు వెంకటాపురానికి, వెంకటాపురం నుంచి అదిగోండి గోసాయి కట్టకి 6, నాగులేటికి 9, అక్కడ నుంచి దామర్ల కుంటకి 8, అక్కడ నుంచి పెద్ద చెరువుకు 2, అబ్బో మామూలుగా లేదు. మఠం బావి 6, భీముడి కొలకి 3, srisailam కి 4. అబ్బబ్బా, 46 కిలోమీటర్లు మొత్తం. వెళ్దాం పదండి. చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా కొన్ని వందల కిలోమీటర్ల నుంచి దాటుకొని వచ్చి ఇంత పెద్ద పాదయాత్ర చేస్తున్నారంటే అసలు మామూలు విషయం కాదు. srisailam padayatra చేయాలంటే చాలా ధైర్యం కావాలి.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వచ్చేసరికి దోర్నాల నుంచి వెంకటాపురం వచ్చాం కదా. వెంకటాపురం దగ్గర నుంచి ఫారెస్ట్లోకి 6 కిలోమీటర్లు నడవాలి. అక్కడ నుంచి మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ వస్తుంది, 9 కిలోమీటర్లు వచ్చేసరికి. ఈ దారిలో ఉన్న టెంపుల్స్ మొత్తం చూపిస్తా. అదే విలేజ్, అక్కడ నుంచి స్టార్ట్ అయ్యాం మనం. ఇదిగోండి వెళ్తూనే ఉన్నారు చూసారా.
ఫ్రెండ్స్, ఈ 2025 శివరాత్రి వచ్చిందాక పాదయాత్ర చేస్తానే ఉంటారు. కొంతమంది భక్తులు చెప్పులు లేకుండా గోను సంచులు పట్టలు కట్టుకొని మరీ నడుస్తున్నారు. వెంకటాపురం నుంచి స్టార్ట్ అయ్యాం కదా, ముందు ఒక 6 కిలోమీటర్లు ఇలా పొలాల్లో నడవాలి. అదిగోండి దూరంగా కొండలు ఎక్కడో కనిపిస్తున్నాయి చూసారా, అదే అడవి. ఆ కనిపించే అడవినే గోసాయి కట్ట ఆంజనేయ స్వామి అంటారు. అక్కడికి వెళ్తే 6 కిలోమీటర్లు అయినట్టు. పొలాల్లో చాలా దూరం నడిచిన తర్వాత అడవి అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ మనకి ఒక మినీ చెక్ పోస్ట్ అయితే ఉంది. ఇక్కడ అంత ఈజీగా అడవి లోపలికి అలో చేయరు. పాదయాత్ర చేసే ప్రతి ఒక్క భక్తుల్ని చెక్ చేయాల్సిందే, ప్రతి బ్యాగ్ చెక్ చేయాల్సిందే. కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ కోసమే ఈ చెకింగ్. ఒక్కరిని కూడా విడిచిపెట్టకుండా చెక్ చేస్తున్నారు. సూపర్.
ఇక్కడ నుంచి ఫారెస్ట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు దాకా మనం నడిచింది ఒక 5-6 కిలోమీటర్లు నడిచాం ఆ పొలాల్లో వచ్చి. సో అడవి ఎప్పుడైతే ఫారెస్ట్ స్టార్ట్ అయిందో అక్కడ నుంచి మనకి బ్యాగులు చెకింగ్ మొత్తం చేశారు. ఇంకా అక్కడ నుంచి ఇదిగోండి మొత్తం ఫారెస్టే. ఇప్పుడు నల్లమల్ల ఫారెస్ట్లోకి ఎంటర్ అయ్యాం. మధ్యాహ్నం పూట అయితే వెళ్తున్నాం మనం, మామూలుగా లేదు ఫుల్. అసలు చూడండి ఎట్లా వస్తున్నారు భక్తులు, వెళ్తూనే ఉన్నారు. మొత్తం 46 కిలోమీటర్లు కదా మొత్తం ఫారెస్ట్లోనే. ఇంకా కరెక్ట్గా ఆగకుండా వెళ్తే ఈరోజు మధ్యాహ్నం బయలుదేరాం కదా, రేపు మధ్యాహ్నానికల్లా అక్కడ చేరుకోవచ్చు అంట. ఎంత ఎండలో కూడా కొంతమంది చెప్పులు లేకుండా నడుతున్నారే. ఇసుక.
ఒరే చెప్పులు చాలా మందికి, చాలా మంది అడవిలో పడుకుంటున్నారే ప్రశాంతంగా. ఆగేవాళ్ళు ఆగడమే.
వామ్మో ఫ్రెండ్స్, అడవి చూసారా ఎట్లా ఉందో? లారీలు బస్సులు తిరిగే అంత ప్లేస్ ఉంది మనకి ఇక్కడ. srisailam పాదయాత్రలో మనకు బెనిఫిట్ ఉంది, ఏంటో చెప్పనా? కొండలు ఎక్కి దిగడం అనేది చాలా తక్కువ, ఎక్కువగా ఇలా నడవడమే ఉంటుంది. మనకి అడవిలో వెళ్తున్నప్పుడు అక్కడక్కడ కొన్ని ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి. కొంచెం బాడీలో అనీజీగా ఉందని తెలిస్తే ఏదో ఒకటి తినండి వెంటనే.
మిట్ట మధ్యాహ్నం బయలుదేరితే వచ్చే బాధలు ఇయ్యే. అందుకే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వాలి ఎప్పుడైనా పాదయాత్ర అంటే. అప్పుడు ఈ టైం కల్లా మనం సగం దూరం వెళ్ళిపోతాం ఈజీగా. మార్నింగే స్టార్ట్ అవ్వండి. మనం పాదయాత్ర చేసేటప్పుడు మనకి ఎక్కడ చూసినా సరే వెంకటాపురం నుంచి srisailam దాకా మొత్తం కూడా ఎక్కువ కన్నడ బోర్డులే కనపడుతున్నాయి. ఎక్కువ కర్ణాటక వాళ్ళే వస్తున్నారు. మొత్తం కన్నడలో రాసింది చూసారా? ఇదిగోండి ఇక్కడ ఈ చెట్టుకు కూడా ఉంది, ఆ చెట్టుకు కూడా ఉంది, ఆ చెట్టుకు కూడా ఉంది. మొత్తం అన్ని కన్నడ బోర్డులే ఎక్కడ చూసినా కానీ. సో ఎందుకంటే శివరాత్రికి ఎక్కువగా వాళ్ళే వస్తారు. ఇదిగోండి చెట్టు నిండా బోర్డులే చూడండి ఎట్లా ఉన్నాయో. ఇక ఆగురా దగ్గర నుంచి చూపిస్తా. ఇక మొత్తం అయ్యే. మొత్తం అయితే వెంకటాపురం నుంచి ఒక 6 కిలోమీటర్లు నడిచాం కదా. 6 కిలోమీటర్లు నడిచిన తర్వాత ఒక టెంపుల్ అయితే వచ్చింది. ఎందుకంటే చాలా మంది వెళ్తున్నారు చూడండి. సో ఇదే ఆంజనేయ స్వామి టెంపుల్ అనుకుంటున్నా, చూద్దాం.
ఫ్రెండ్స్, అక్కడక్కడ మనకి వాటర్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. మీ దగ్గర వాటర్ బాటిల్ ఉంటే చాలు. ఈ ప్లేస్ వచ్చేసరికి గోసాయకట్ట ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడ కూడా భోజనాలు పెడుతున్నారు. ఫ్రెండ్స్, మీకు ముందే చెప్పా కదా, ఎక్కడ ఫుడ్ దొరికితే అక్కడ ఫుడ్ తినేయండి. మళ్ళీ మనకి ఫుడ్ పెట్టేది 9 కిలోమీటర్ల తర్వాత. ఫ్రెండ్స్, గోసాయకట్ట ఆంజనేయ స్వామికి కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అవుదాం అనుకున్నాం. వెంకటాపురం నుంచి 6 కిలోమీటర్లు అడవిలో వచ్చిన తర్వాత మనకి ఈ దేవాలయం అయితే కనిపిస్తుంది. చాలా పురాతనమైన దేవాలయం. ఎంత బాగుందంటే సూపర్ ఉంది అసలు. ఏ రాజు కట్టించాడో కానీ నిజంగా దేవుడు అని చెప్పాలి. ఎంత బాగుంది అసలు ఇక్కడ. మొత్తానికి సక్సెస్ఫుల్ గా ఆంజనేయ స్వామి దర్శనం అయితే అయిపోయింది.
ఏమంటారా అది? ఏయ్
డబ్బులు ఆట ఆడుతున్నారా?
డబ్బులు అదే బెజ్జం అదేనా?
అందులో వేయాలా బెజ్జంలో?
నేను ఆడనులేమ్మా. చెట్టు కాదు బామ్మలు. ఈ వయసులో కూడా మామూలుగా నడవట్లా. బామ్మ తెలుగేనా? తెలుగేనా మీరు? ఎక్కడి నుంచి వస్తున్నారు? బళ్ళారియా? ఇదేనా ఫస్ట్ టైం లేకపోతే ఇంతకు ముందు కూడా వచ్చారా? వచ్చినారా? ఆహా. ఈ వయసులో కూడా గట్టిగా నడుస్తున్నారు. వచ్చినారు, వచ్చినాము, వచ్చినాము. ఎస్, గట్టిగా నడుతున్నారు మాతో పాటు. ఈ వయసులో కూడా మామూలు నడవట్లేదు. 46 కిలోమీటర్లు పాదయాత్రకు వచ్చారు. బళ్ళారి నుంచి వచ్చారంట. ఎక్కడి నుంచి?
వస్తాం మాము సంవత్సరం.
మీరు అసలు రావడం బళ్ళారి అని చెప్పారు కదా, సొంతూరు.
సొంత ఊరు బళ్ళారి, వెంకటాపురం నుంచే వచ్చేది.
నడిచేది వెంకటాపురం నుంచేలే.
అవునప్ప, అవు అవు, ఏటా వస్తాం మాము.
మీ ఊరు చెప్తున్నా, అంత దూరం నుంచి కూడా వచ్చారు అన్నట్టు. ప్రతి సంవత్సరమా?
8 సంవత్సరాలు వచ్చేకి మాము.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
8
8 ఏళ్ళ నుంచి వస్తూనే ఉన్నారు. బౌ సూపర్, బాగా వస్తున్నారు, బాగానే ట్రై చేస్తున్నారు. మేము కూడా ట్రై చేయాలి, మేము ఇది ఫస్ట్ టైం. ఇంకా మేము కూడా ప్రతి సంవత్సరం రావాలని చూస్తున్నాం.
అవునులే అవునులే, అక్షరం స్థాతనే అప్పుడే.
చాలా మంది వస్తున్నారు.
గోసాయికట్ట ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర నుంచి వీరభద్ర స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్తుంటే దారిలో మాకు ఈ మసీద్ అయితే కనిపించింది. ఈ మసీదు నవాబుల పరిపాలన టైంలో పన్ను వసూలు చేయడానికి కట్టించారంట. ఎప్పుడో రాజుల కాలం పూర్వకాలం నుంచి మన హిందువులు ఇలా పాదయాత్ర చేస్తా ఉంటారు కదా, అప్పుడు నవాబుల పరిపాలన కాలంలో ఏంటంటే పన్ను వసూలు చేయాలిగా, అప్పుడు వాళ్ళకంటూ ఉండటానికి ఒక ప్లేస్ కావాలి కదా, అప్పుడు ఈ మసీదు కట్టించారంట. అందులోని ఇంకొక ట్విస్ట్ ఉంది ఇక్కడ. ఆ మసీద్ దగ్గర నుంచి కొంచెం ముందుకు రాగానే అడవిలో ఒక చిన్న గ్రామం అయితే ఉంది, ట్రైబల్ విలేజ్. ఇక్కడ చెంచులు వాళ్ళు ఉంటారులేండి. ఈ నవాబులు ఏంటంటే వచ్చిపోయే భక్తుల దగ్గర పన్ను వసూలు చేయడానికి వీళ్ళనే పన్నులో పెట్టుకునే వాళ్ళంట. ఇదంతా నేనేదో కల్పించుకొని చెప్పడంలా, ఇక్కడ కొంతమందిని అడిగితే వాళ్ళు వివరంగా ఈ స్టోరీ అయితే చెప్పారు మనకి. ఫ్రెండ్స్ నిజం చెప్తున్నా, ఎండకి చుక్కలు కనపడుతుంటే దానికి తోడు దుమ్ము ఒకటి యాడ్ అయింది మాకు. అసలు ఎంత అడవిలో కూడా వాళ్ళ కోసం చూడండి ఏర్పాట్లు ఎలా చేశారు. రక్షిత మంచినీటి పథకం అంట, ఒక చిన్న గవర్నమెంట్ స్కూల్ రన్నింగ్ లో ఉంది. లోపల కొంతమంది చిన్నపిల్లలు ఉన్నారు, ఒక మాస్టర్ కూడా ఉన్నాడు. నిజంగా ఇక్కడ మాస్టర్ అయితే చాలా గ్రేట్. రోజు అడవిలో ఇంత జర్నీ చేయాలా, అబ్బో. గోసాయికట్ట ఆంజనేయ స్వామి దగ్గర నుంచి వీరభద్ర స్వామి టెంపుల్ కి 9 కిలోమీటర్లు నడవాలి ఇప్పుడు. ఫ్రెండ్స్ ఇప్పటికే చాలా దూరం నడిచాము. ఏదైనా తిని బయలుదేరదామని కొంచెం సేపు అయితే చెట్టు కింద ఆగాము. హిందువులు తలుచుకుంటే ఏమైనా చేయగలరని నిరూపిస్తారు. అసలు ఏంటి భక్తి ఒక్కసారి చూడండి. ఎంత ఎండలో కింద ఇసుక మళ్ళీ కాలిపోతున్నాయి, కాళ్ళు బొబ్బలు వస్తున్నాయి, అయినా నడక ఆగట్లేదు. 46 కిలోమీటర్లు దారి పొడవునా భక్తులే. ఒక హిందూ కష్టం ఇంకొక హిందూకే తెలుసు. అసలు ఏమైనా జరగని ముందు srisailam అయితే చేరుకోవాలి. ఈ భక్తుని చూడగానే నాలో నమ్మకం ఇంకా పెరిగింది. ఆయన చూసారా ఎలా నడుస్తున్నాడో పాపం, అలా ఉండి కూడా నమ్మకంతో పాదయాత్ర చేస్తున్నాడు. అన్ని బాగుండి కూడా నడవలేమని ఇంట్లో ఉంటారు చాలా మంది. దారిలో మనం వెళ్తున్నప్పుడు రోడ్డు పక్కనే పెద్ద పెద్ద పుట్టలు ఉంటాయి, కొంచెం దూరంగా ఉండండి. ఫ్రెండ్స్ కాళ్ళకి 3 బొబ్బలు వచ్చాయి. మంటలు తట్టుకోలేక కాళ్ళు తీసుకెళ్లి నీళ్ళలో పెట్టేశా. ఒక దేవుణ్ణి దర్శించుకోవడానికి ఎంత కష్టమైనా ఎంత దూరమైనా నడిచి రిస్క్ చేసి వెళ్ళేది ఒక్క హిందువులు మాత్రమే. మొత్తానికి చాలా కష్టపడి వీరభద్రస్వామి టెంపుల్ దగ్గరకు వచ్చాం.
టేస్ట్ బాగానే ఉన్నాయా?
వీరభద్రస్వామి టెంపుల్కి వచ్చేసాం.
అసలేంటి అప్పుడే మనం 9 కిలోమీటర్లు నడిచి వచ్చామా ఫ్రెండ్స్? నిజంగా అసలు నమ్మలేకపోతున్నా. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ 9 కిలోమీటర్లు వచ్చేసాం. అడవిలో 15 కిలోమీటర్ల లోపలికి వచ్చిన తర్వాత కూడా ఎంత పురాతనమైన దేవాలయమా! ఇంత అడవిలో అసలు ఇంత పెద్ద దేవాలయం ఎలా కట్టారు? ఈ రాళ్ళు ఎలా మోసుకొచ్చారు? ఎంత కష్టం వామ్మో! srisailam అడవిలో ఇన్ని పురాతనమైన దేవాలయాలు ఉన్నాయని అస్సలు తెలియదు వచ్చిందాకా. గుడి చూడండి ఎంత బాగుందో. ఆ గుడికి ఎంత పెద్ద మండపమో, దగ్గర దగ్గర 200 మంది కూర్చొని విశ్రాంతి తీసుకోవచ్చు. ఎంత దారుణమో చూసారా? మన చరిత్ర ఎవరికి తెలియకుండా ఉండటం కోసం అన్ని పగలగొట్టారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే చరిత్రని ఎవరు నాశనం చేయలేరు. ఈ గుడిని ఎంత పగలగొట్టాలో ఎంత నాశనం చేయాలో అంతా చేశారు. కానీ భక్తులు రావడం మాత్రం ఆపలేకపోయారు. గుడి లోపల చాలా బాగుంది. వీరభద్ర స్వామిని అయితే దర్శించుకుందాం పదండి. భక్తులు రోజు వచ్చే అవకాశం ఉంటే ఎంత బాగుండే ఇక్కడికి. ఫ్రెండ్స్ అదిగోండి గర్భగుడిలో ఎదురుగా వీరభద్ర స్వామి, అందరూ దర్శించుకోండి. పురాతన దేవాలయాలు చాలా శక్తివంతమైన దేవాలయాలు, గుర్తుపెట్టుకోండి. srisailam అడవిలో ఎంత పెద్ద గుడి అసలు ఎలా దాచిపెట్టారో నాకు అస్సలు అర్థం కావడం లేదు. ఎంత పెద్ద గుడి, గుడే ఎలా ఉందంటే గుడి గోపురం ఎలా ఉంటుందో చూడండి. ఒక సైడు మొత్తం గాలిలో ఉంది. అలా గోపురాన్ని తిరిగి మళ్ళీ నిర్మిస్తే ఎంత బాగుంటుందో, సూపర్ ఉంటుంది అసలు. ఈ గోపురానికి ముందు ఒక మండపం ఉంది, ఇది ఇంకా బాగుంది. వీరభద్రస్వామి దేవాలయం నుంచి దామర్లకుంట 8, పెద్ద చెరువు 2, టోటల్ 10 వెళ్ళాలి చీకటి పడే లోపల.
అడవిలో ఎవరికైనా ఇబ్బంది అయితే అంబులెన్స్ కూడా.
భక్తులకి ఏర్పాట్లు చాలా బాగా చేశారు. ముఖ్యంగా ఈ టైంలో అయితే కంపల్సరీ ఉండాలి. ఫ్రెండ్స్, వీరభద్రస్వామి ఆలయం చూసి నేను షాక్ అయిపోయాను. అలాంటి ఆలయానికి ఇంత పెద్ద కోనేరు కూడా ఉంది. ఎంతో దూరం నుంచి అలసిపోయి వచ్చిన భక్తులు ప్రశాంతంగా స్నానం చేస్తున్నారు. అంతేకాదు, ఇంత అడవిలో ఇంత దట్టమైన ప్రాంతంలో కూడా రాళ్ల మధ్యలో నుంచి ప్యూర్ న్యాచురల్ వాటర్, నీళ్లు టేస్ట్ అయితే అద్రిపోయాయి. అసలు ఎంత నిర్మాణం ఇక్కడ ఎలా సాధ్యమైందంటారు? అంతేకాదు, ఇక్కడ ఫుడ్ ప్రిపరేషన్ కూడా జరుగుతుంది. వెంకటాపురంలో భోజనం పెట్టారు, గోసాయికట్ట ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర భోజనం పెట్టారు, వీరభద్ర స్వామి టెంపుల్ దగ్గర భోజనం పెడుతున్నారు, మళ్ళీ పెద్ద చెరువు దగ్గర పెడతారంట. భోజనం చేసిన తర్వాత ఒక ప్లేట్ బజ్జీ తీసుకొని అలా టేస్ట్ చేశాము. ఇక్కడ నుంచి 8 కిలోమీటర్లు మెట్ల మార్గం అమ్మవారిని దర్శించుకొని కొబ్బరికాయ గుట్టయితే స్టార్ట్ చేశాం. ఈ 8 కిలోమీటర్లు మెట్లు ఉంటాయో లేదో తెలియదు కానీ మెట్ల మార్గం అని పేరు వచ్చింది. పూర్వం రాజుల కాలంలో పన్నులు కట్టి మన హిందువులు మొదలుపెట్టిన యాత్ర ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. నా పని అప్పుడే అయిపోయింది. మనం మెట్ల మార్గం ఎక్కుతున్నప్పుడు కొంచెం దూరం వెళ్ళగానే మనకి లెఫ్ట్ సైడ్ లో ఒక చిన్న గుడి కనిపించింది. ఏంటి అని లోపలికి వెళ్ళి చూస్తే షాకు. ఇంతకీ అసలు ఇది ఏం గుడి అనుకుంటున్నారు? ఇది ఒక పెద్ద శివాలయం. మా తాత చిన్నప్పుడు చెప్పేవాడు, srisailam అడవుల్లో 500 శివలింగాలు పైన ఉన్నాయని. అవునా అని అప్పుడు డౌట్ గా చూసేది, కానీ ఇప్పుడు అర్థమైంది, నిజంగానే srisailam అడవుల్లో దాగున్న చరిత్ర చాలా ఉంది.
ఫ్రెండ్స్, అసలు కొంచెం కూడా గ్యాప్ లేదు. ఆ గుడి దాటి కొంచెం ముందుకు రాగానే మళ్ళీ ఒక పెద్ద గోపురం అయితే కనిపించింది అడవిలో, చెట్ల మధ్యలో ఉన్నది. అసలు ఎలా నిర్మించారు ఈ అడవుల్లో, ఎలా కట్టారు, ఇక్కడ దాకా ఎలా తీసుకొచ్చారు, ఏ మాత్రం అర్థం కావట్లా. ఫ్రెండ్స్, మీరు కూడా ఇప్పుడు చూస్తున్నారు కదా మీ కళ్ళ ముందు, ఈ సంవత్సరం కుదరకపోయినా వచ్చే సంవత్సరం అయినా సరే పాదయాత్ర ట్రై చేయండి. ఎక్కడా లేని అద్భుతాలు విశేషాలు మొత్తం srisailam పాదయాత్రలోనే ఉన్నాయి. అబ్బబ్బా, అసలు ఏమన్నా చరిత్ర, అసలు చూడండి ఎట్లా ఉందో. గుడి మీద ఇంకా చెక్కి అలాగే ఉన్నాయి, ఏ మాత్రం డ్యామేజ్ అవ్వలేదు, చాలా బాగున్నాయి. అసలు ఇన్ని సంవత్సరాలు అలా ఎలా మిస్ అయ్యారో నాకు అర్థం కావట్లా. ఫ్రెండ్స్, ఇంతకీ ఈ గోపురం ఎక్కడుందో గుర్తుందా మీకు? ఇది వచ్చేసరికి వీరభద్ర స్వామి ఆలయం దగ్గర నుంచి పెద్ద చెరువు వెళ్తున్నప్పుడు మెట్ల మార్గం 8 కిలోమీటర్లు ఆ దారిలోనే ఉంది. బతకడానికి 100 మార్గాలంటే ఇదేనేమో. ఒక చిన్న గ్లాసు 20 రూపాయలు.
అన్నీ బొంగులే ఉన్నాయి చుట్టూ. బ్యాంబూ క్రాఫ్ట్ చాలా కావట్లే. రాళ్ళేంట్రా? ఏంది రెడ్డి, ఏమైంది? కాళ్ళు ఓకేనా? ఎంత పీస్ ఎంతమ్మా?
చేత్తో ఎలా పట్టుకోవాలి?
ఒకటి పట్టుకోరా. వస్తున్నా, నీ బాధ దోలా పోతున్నా ఉండు. కాళ్ళే కడుగుతున్నారు. ఎంత?
6 మైళ్ళు.
6 బాగు ఇంకా అడిగిలో ఉన్నావా? 6:40.
అందరు లైట్లు వేసుకొని వెళ్తారు.
అది అడుగు, లైట్లు ఆన్ చేశారు. నైట్ అయిపోయింది, లైట్లు ఆన్ చేసేసారు.
ఫ్రెండ్స్, చాలా దూరం నడుచుకొని మొత్తానికి ఒక ప్లేస్ కి అయితే వచ్చాము. ఇప్పుడు టైం వచ్చేసరికి 8 అయింది. ఇక్కడ నుంచి పెద్ద చెరువు కేవలం 2 కిలోమీటర్లే అంట. పెద్ద చెరువులో అందరికీ భోజనాలు పెట్టలేరు కదా, అందుకని ఇక్కడ ఏర్పాటు చేశారు. భోజనం చేసి ఒక అరగంట రెస్ట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యాం అడవిలో. మొత్తానికి పెద్ద చెరువు అయితే రీచ్ అయిపోయాము. రాత్రి అందరు ఇక్కడే స్టే చేస్తారు. టైం వచ్చేసరికి 10 అయింది. పెద్ద చెరువు నుంచి భీముడు కొలనుకి 9 కిలోమీటర్లు ఉంది.
తమ్ముడు ఎంత పట్టా?
పట్ట ఒక రాత్రికి 100 రూపాయలు. ఇద్దరున్నా పట్ట తీసుకోవాల్సిందే, 10 మంది ఉన్నా పట్ట తీసుకోవాల్సిందే. అడవిలో మంచు ఎలా పడుతుందో తెలుసా? వర్షం పడినట్టు పడుతుంది. గుర్తు తెలియని వ్యక్తులు పక్కనే పనుకుంటారు, జాగ్రత్తగా ఉండండి. టైం వచ్చేసరికి 5:45. రాత్రి అస్సలు నిద్ర పట్టలేదు. కొంతమంది భక్తులు అయితే నైట్ కూడా వెళ్తూనే ఉన్నారు ఆగకుండా. బాడీ అంతా ఫుల్ పెయిన్స్. అయితే టాబ్లెట్లు కొన్ని అయితే తీసుకున్నా. ఫ్రెండ్స్, ఈ పెద్ద చెరువు ఊరైతే కొంచెం పెద్దదే, నిజంగా చాలా బాగుంది విలేజ్ అయితే. మార్నింగ్ దాకా ఉందాం అనుకున్నాం కానీ మనకేం లేట్ అయిపోతుంది, తొందరగా వెళ్ళాలి కదా. అలా కొంచెం దూరం నడిచేమో లేదో తెల్లవారిపోయింది. భక్తులైతే చాలా మంది ఉన్నారు. మెట్లు దిగుతున్నప్పుడు ఒక పెద్ద ఆయన సడన్ గా కింద పడిపోయాడు రాయి తట్టుకొని. అసలు చాలా బాధ అనిపించింది, కళ్ళపడి నీళ్లు వచ్చేసాయి ఆయన బాధ చూడలేక. కానీ దేవుడి దయ వల్ల ఏం కాలేదు, కొంచెం సేపు కూర్చోగానే సెట్ అయిపోయాడు. అడవిలో చాలా దూరం వచ్చిన తర్వాత ఒక విశాలమైన ప్లేస్ కనిపించింది. ఇది కోరికల కొండ, చుక్కల పర్వతం ఏదో అంటారు సంథింగ్. ఇక్కడ అన్ని కూడా రాయి మీద రాయి నిలబెట్టి ఉన్నాయి. ఎవరికైనా సొంత ఇల్లు కల ఉంటే ఇలా పెడతారంట. ఫ్రెండ్స్, దగ్గర దగ్గర మఠం బావి దగ్గరికి చేరుకున్నాం. అంటే ఇక్కడ నుంచి మనకి భీముడి కొలను 3 కిలోమీటర్లు. ఇప్పుడు టిఫిన్ చేసే టైము, ఏదైనా తింటేనే మనం నడవగలం. పూరి వచ్చేసరికి 50 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. తర్వాత ఒక ప్లేన్ దోశ 50 రూపాయలంట. పక్కనే ఉగ్గాని ఉంది, అది 50 రూపాయలు. ఏదైనా 50 రూపాయలు తీసుకుంటే తీసుకున్నాడు కానీ అదిరిపోయింది టేస్ట్. ఫ్రెండ్స్, మీకు భీముడి కొలనుకి వెళ్లే దారిలో మఠం బాయ్ అని ఒకటి చెప్పా కదా, సీతమ్మ బాయ్ అని కూడా అంటారు. అందరు ఇక్కడ వాటర్ కోసం ఆగుతారు. ఇక్కడే ఫుడ్ ఐటమ్స్ కూడా దొరుకుతాయి. ఒకసారి ఆ బావి ఎలా ఉందో చూద్దాం. ఆ బావిలో నీళ్ళే బిందెలతో ఇలా చేసుకొస్తారు. వాటర్ బాటిల్లో పోసి 20 రూపాయలు తీసుకుంటారు ఇక్కడ నుంచి ఇక్కడికి. మన రాజులు అందుకే అంత గొప్ప వాళ్ళు అయ్యారు. లేకపోతే ఎంత అడవిలో బావి తవ్వించడం అంటే మామూలు విషయం కాదు. ఈ బావిలో నీళ్లు కూడా అంట 365 రోజులు ఉంటాయంట. బావి ఎప్పుడు ఎండిపోదు. భక్తులకి ఫ్రీగా ఇవ్వాల్సిన నీళ్లు 20 రూపాయలు డబ్బులు తీసుకుంటున్నారు. మరి ఫ్రెండ్స్, మనం దగ్గరకు వచ్చేసాము. ఒకసారి మీకు చూడండి లొకేషన్ చూపిస్తే. ఇప్పుడు దూరంగా అదిగోండి అవతల కొండ మీద శ్రీశైల శిఖరం టవర్ కనిపిస్తుంది. దగ్గరకు వచ్చేసాము. అదిగోండి ఎదురుగా కైలాస ద్వారం, ఆ కొండ ఎక్కాలి. భీముడి కొలను అదే. srisailam మొత్తం మీద చాలా చాలా అందమైన ప్రదేశం ఇప్పుడు మీకు చూపిస్తా. ఇది నార్మల్ గా న్యాచురల్ గా ఏర్పడింది. srisailam అడవుల్లో పడ్డ వర్షాలు ఉంటాయి కదా, ఆ నీరు మొత్తం కూడా కిందకి జారి ఒక కాలువ రూపంలో కోసుకొని వచ్చింది. ఇలాంటివి మొత్తం srisailam లో చాలా ఉన్నాయి, వందల కొద్ది ఉన్నాయి. ఇలా ఏర్పడ్డ వాటర్ మొత్తం ప్రవహిస్తూ ఎక్కడికి వెళ్తాయి అనుకుంటున్నారు? చివరికి పాతాళ గంగలో కలుస్తాయి.
కనబడుతున్నాయి.
ఫ్రెండ్స్, ఇక్కడ ఎన్ని చెప్పులు ఉన్నాయో చూసారా? వచ్చిన భక్తులు మొత్తం కూడా చెప్పులు ఇక్కడ విడిచిపెట్టేశారు. ఇప్పుడు మనం ఈ కొండ మీద నుంచి ఆ కొండ మీదకి వెళ్ళాలి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మొత్తం డౌను. పాదయాత్ర మొత్తం మీద ఒక పెద్ద డేంజర్ ప్లేస్ ఇది. చాలా మంది భక్తులు తొందరపడి ఏంటంటే జారి స్లిప్ అయి పడిపోతా ఉంటారు. ఎందుకంటే ఇది ఒక పెద్ద లోయ, భీముడు కొలను అంటారు కదా, పెద్ద లోయ ఇది. ఫ్రెండ్స్, ఒక్కసారి ఆ ఎదురు కొండ మీద చూడండి ఎట్లా ఉందో. రోజుకి కొన్ని లక్షల మంది భక్తులు అయితే పాదయాత్ర చేస్తున్నారు. ఇప్పుడు మనం ఈ కొండ మీద నుంచి ఆ ఎదురు లోయ మొత్తం దిగి ఆపోజిట్ లో ఉన్న ఆ కొండ మీదకి వెళ్ళాలి. చిన్న చిన్న చీమల్లా కనిపిస్తున్నారు చూడండి భక్తులు మొత్తం కూడా. మీకు వీడియోలో చూస్తుంటే ఎలాగుందో కానీ మాకైతే కళ్ళు తిరిగిపోతున్నాయి.
మామూలుగా లేదు.
రోడ్డు ఏంటంటే మెయిన్ రోడ్లో వెళ్ళట్లేదు మేము. రోడ్డు మెయిన్ రోడ్లో వెళ్ళినా కానీ ఆ చుట్టూ తిరిగేసి రావాలి. ఇది కొంచెం షార్ట్ కట్, కొంచెం రూట్ పర్లేదు. అదిగోండి అటు నుంచి వస్తున్నారు, అటు నుంచి అటు నుంచి అందరూ కూడా ఇటే వెళ్తున్నారు చాలా వరకు. నిజంగా గాయ్స్ చాలా కష్టం, మామూలుగా లేదు. ఒకసారి రోడ్డు చూడండి ఎట్లా ఉందో. పడితే దగ్గర దగ్గర దాంట్లోకి వెళ్ళి కలుస్తాం, అంత లోతుంది మొత్తం కిందకి. అదిగోండి అటు కూడా వస్తున్నారు, అటు కూడా మొత్తం అందరూ భీముని కొలను దగ్గరికి వెళ్తున్నారు. ఇప్పుడు మనం కూడా భీముని కొలను దగ్గరికి వెళ్ళి ఆ తర్వాత దాని పై ఎక్కాలి ఆర్చి కాడికి.
ఫ్రెండ్స్ మొత్తానికి భీముడి కొలను దగ్గరికి అయితే వచ్చేసాం. లొకేషన్ అయితే మామూలుగా లేదు, సూపర్ గా ఉంది అసలు చూడండి. ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా దిగాలి, ఎందుకంటే సరైన రూట్ అంటూ ఏం లేదు. అసలు చూడండి ఎలా కష్టపడుతున్నారు కిందకి దిగడానికి. ఫ్రెండ్స్ యాక్చువల్ గా అందరూ వేరు, మనం వేరు. ఎందుకంటే మనం ఎప్పుడు ఇదే పని, ఆ కొండని ఈ కొండని ఎక్కుతుంటాం దిగుతుంటాం. కానీ srisailam padayatra మాత్రం చాలా టఫ్. ఈ srisailam పాదయాత్రలో మాత్రం నేను కూడా చాలా సాహసాలు చేశాను. అంటే మిమ్మల్ని ఏదో భయపెట్టాలని కాదు, ఒకసారి మీ కళ్ళతో మీరే చూడండి ఎంత కష్టపడుతున్నారు భక్తులు. సో మనం చెయ్యగలం అనుకుంటేనే రండి. చాలా మంది రాత్రి ఇక్కడ కూడా పనుకుంటారు. ఇదిగోండి వీళ్ళందరూ రాత్రి వచ్చి పనుకున్న వాళ్ళే, ఇంకా లేవలేదు. ఎర్లీ మార్నింగ్ మనం పెద్ద చెరువులో 6 గంటలకు బయలుదేరాము. ఇప్పుడు 10:17 అయింది. చాలా ఫాస్ట్ గా వచ్చేసాం. ఫ్రెండ్స్ ఇదే భీముడి కొలను. భీముడు గదతో కొట్టినప్పుడు ఏర్పడ్డ కొలను అని చెప్తా ఉంటారు. చాలా పెద్దది. ఇక్కడ కూడా ఎప్పుడు 365 రోజులు నీళ్లు ఎప్పుడు ఈ గుంతలో ఉంటానే ఉంటాయంట. విడిగా రోజుల్లో పెద్ద పులులు నీళ్లు తాగడానికి వస్తాయని చెప్తారు. ఒకే ఒక్క కొండ, చివరి కొండ కైలాస ద్వారం కొండ ఎక్కుతున్నాం. మీరు చెప్పండి అసలు ఎలాంటి యాత్రలు కానీ ఇలాంటి రిస్క్లు కానీ ఎంత కష్టపడి పాదయాత్రలు చేయడం కానీ ఎక్కడన్నా చూసారా? కేవలం హిందువులకు మాత్రమే సాధ్యం. అసలు ఏమన్నా రిస్కా? ఏదైతే అదైంది. ముందైతే srisailam వెళ్ళాలి, దేవుని దర్శించుకోవాలి, అదొక్కటే మైండ్లో. కనీసం భక్తులు ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఈ srisailam padayatra అయితే చేస్తున్నారు. ఫ్రెండ్స్ మనం మొత్తానికి కైలాస ద్వారం అయితే చేరుకున్నాం. భీముడు కొలం దగ్గర నుంచి ఈ కైలాస ద్వారానికి 3 కిలోమీటర్లు కొన్ని వేల అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇప్పుడు టైం వచ్చేసరికి ఎంతైందో చూద్దామా? టైం వచ్చేసరికి 11:46. అవిగోండి కనిపిస్తున్నాయా నల్లమల్ల అడవులు? ఎన్ని కొండలు గుట్టలు దాటుకొని 46 కిలోమీటర్లు దాటుకొని ఇక్కడ దాకా వచ్చాము. మామూలు విషయం కాదు, చాలా పెద్ద జర్నీ ఇది. ఫ్రెండ్స్ మనం కైలాస ద్వారం చేరుకోగానే మనకి ఇక్కడ ఒక శివలింగం అయితే ఉంటుంది. ఇదే ద్వారం, కైలాస ద్వారం శ్రీశైలాన్ని మొత్తానికి. భక్తులు ఇక్కడ ఆగి అదిగోండి వాళ్ళ కోరికలు నంది చెవులో చెప్పేసి అలా చూసేసి పక్కొచ్చేస్తారు. ఇంకా అప్పుడే అవలేదు, ఇక్కడ నుంచి శ్రీశైలానికి 4 కిలోమీటర్లు ఇంకా ఉంది. కైలాస ద్వారం దగ్గర మనకు కొంచెం పెరుగన్నం అయితే పెడుతున్నారు, కడుపులో చల్లగుంటానికి. తినేసి మళ్ళీ బయలుదేరాం.
4 కిలోమీటర్ల రోడ్డు.
ఫ్రెండ్స్, మాకు హటకేశ్వరం దగ్గరికి రాగానే మట్టితో చేసిన ఒక పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం మట్టి మీద నేల మీద అలా ఉంది. చూడడానికి అయితే చాలా బాగుంది చూడండి. భీముడి కొలను దగ్గర నుంచి హటకేశ్వరం రావడానికి దగ్గర దగ్గర 1.5 అవర్ ఏం పట్టింది. అది కూడా ఒక చిన్న అడవిలో నడుచుకుంటూ వచ్చాము. ఇదే హటకేశ్వరం, చాలా బాగుంటుంది ప్లేస్, ఒకసారి చూపిస్తారండి. స్టార్టింగ్ మనకి లలితాదేవి పీఠం అయితే కనిపిస్తుంది, అమ్మవారు ఉంటారు లోపల. ఇక్కడ నుంచి కొంచెం పక్కకు రాగానే హటకేశ్వరం అంటే హటక అంటే కుండ పెంకు అంటారు, ఆ పెంకులో శివలింగం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇదే హటకేశ్వరం దేవాలయం. లోపల కెమెరాలు అయితే ఎలా చేయరు. అడవిలో మనం చాలా దూరం నడుచుకుంటూ వచ్చిన తర్వాత మనకు కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ కానివ్వండి, వాటర్ కానివ్వండి, స్నానం చేయడానికి అన్ని ఇక్కడ దొరుకుతాయి. ఫ్రెండ్స్ ఇది చెప్పాలా లేదో నాకే అర్థం కావడం లేదు. గుడి దగ్గర నుంచి అడవిలో వస్తున్నప్పుడు ఇక్కడ కొంతమంది చూడండి డబ్బులు వసూలు చేస్తున్నారు. అసలే అలిసిపోయి ఎన్నో కష్టాల మీద డబ్బులు మొత్తం అవగొట్టుకొని దారిలో నడుచుకుంటూ వస్తున్నారు. మళ్ళా వీళ్ళు ఇక్కడ ఆపి ఇలా డబ్బులు వసూలు చేయడం ఏమన్నా బాగుందా? లేవని చెప్పినా కానీ అస్సలు వదిలిపెట్టడం లేదు. బలవంతంగా పట్టుకొని ఇస్తావా ఇవా అని అడిగింది ఆమె నన్ను. ఫైనల్ గా ఒక హ్యాపీ మూమెంట్ అయితే వచ్చింది. రోడ్డు కనిపించింది. అడవి మొత్తం 2 రోజుల నుంచి నడుస్తూనే ఉన్నాం కదా, సడన్ గా రోడ్డు చూసేసరికి చాలా హ్యాపీ వేసింది. రోడ్డు మీద అలా నడుచుకుంటూ రాగానే మనకి రోడ్డు పక్కనే సాక్షి గణపతి దేవాలయం, మీరు తెలిసే ఉంటుంది, బాగా చూసే ఉంటారు, చాలా ఫేమస్ టెంపుల్. మనం srisailam వచ్చి దేవుని దర్శించుకున్నాం అనే దానికి ఒక సాక్ష్యమే ఈ సాక్షి గణపతి దేవాలయం. కంపల్సరీగా వెళ్ళండి ఫ్రెండ్స్. అదిగోండి srisailam కనిపిస్తుందా? దూరంగా కనిపించేది మొత్తం srisailam. మొత్తానికి చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఏంటంటే మేము పాతాళ గంగకి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే వెంటనే స్నానం చేసి దర్శనానికి వెళ్ళిపోవాలి కదా, అందుకని పాతాళ గంగ కింద నుంచి గుడి దగ్గరికి ఒక 1 కిలోమీటర్ అయితే ఉంటుంది. అక్కడ నుంచి ఫ్రెష్ అప్ అయిపోయి గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. ప్రజెంట్ శివరాత్రి టైం కాబట్టి గుడి అయితే చాలా బాగా అలంకరించారు. ఎక్కడ చూసినా కానీ డెకరేషన్, లైటింగ్ అంతా కూడా సూపర్ గా ఉంది. టెంపుల్ కి ఆపోజిట్ లోనే మన బ్యాగ్లు, సెల్ ఫోన్లు మొత్తం లాకర్స్ ఉంటాయి, ఒకసారి చూడండి. ఫ్రెండ్స్ దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఓకే.